హాయ్ అండి, I'm Baba. Please subscribe Baba Academy for latest updates. ఇప్పుడు ముఖ్యంగా పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు, వాటికి సంబంధించి అంటే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలకు సంబంధించి చైర్మన్, వైస్ చైర్మన్ మరియు సభ్యుల ఎన్నిక విధానం ఎలా ఉంటుంది, దానికి సూచనలు, దానికి సంబంధించినటువంటి విషయాలన్నీ సింపుల్గా తెలియజేస్తానండి. అలాగే ఎక్స్ అఫిషియో మెంబర్స్ అంటే ఎవరు, కోఆప్టెడ్ మెంబర్స్ అంటే ఎవరు అనే దాని విషయాల గురించి ఒక అవగాహన కోసం ఇది తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మెయిన్ మెయిన్ పాయింట్స్ మాత్రమే తీసుకోవడం జరిగింది. దీనిలో మీకు సింపుల్గా తెలియజేస్తాను. చైర్మన్, వైస్ చైర్మన్ సభ్యుల ఎన్నిక విధానం ఎలా ఉంటుందంటే, ఈ ఎన్నిక నిర్వహణకి ముఖ్యంగా మనం ఎస్ఎంసీ ఎన్నిక నిర్వహణ చేయాలంటే కనీసం 50% కోరం ఖచ్చితంగా ఉండాలి. తల్లిదండ్రులు, సంరక్షకుల్లో ఖచ్చితంగా హాజరు కావాలి. ఖచ్చితంగా వీళ్ళు 50% ఉన్నప్పుడు మాత్రమే ఎన్నికలు చూస్తాయి. దీనికి సమయ పరిమితి కూడా హెచ్ఎం గారు నిర్ణయిస్తారు. ఎన్నిక సాధారణంగా చేతులు ఎత్తడం ద్వారా కానీ, నోటితో చెప్పడం ద్వారా కానీ, అంటే ప్రతి తరగతికి నిర్వహిస్తుంటాం. చేతులు ఎత్తచ్చు అనమాట. ఎవరు ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు ఏంటి, పోటీకి ఎవరైనా దిగచ్చు, దాంట్లో ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారని చేతులు ఎత్తడం ద్వారా లేదా నోటితో చెప్పడం ద్వారా కూడా నిర్వహించబడవచ్చు. అసాధారణ పరిస్థితుల్లో వీలైతే రహస్య బ్యాలెట్ పద్ధతి కూడా నిర్వహించవచ్చు. ఫస్ట్ చేతులు ఎత్తడం, నోటితో చెప్పడం, ఈ రెండు కాలేదు, అసాధారణ పరిస్థితులు ఏర్పడ్డాయి, అట్లాంటి సమయంలో రహస్య బ్యాలెట్ పద్ధతి ద్వారా కూడా నిర్వహించవచ్చు. ఆ తర్వాత ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, తల్లిదండ్రులు సంరక్షకుల్లో ఒకరు మాత్రమే ఓటు వేయడానికి అర్హత ఉంటుంది. ఎవరు అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎవరికి ఇవ్వాలంటే తల్లికి ఇవ్వాలి, తల్లి లేనప్పుడు తండ్రికి ఇవ్వాలి, తల్లి తండ్రి ఇద్దరు లేనప్పుడు సంరక్షకులు ఇవ్వాలి. ఈ ముగ్గురులో ఎవరో ఒకరికి మాత్రమే ఓటు ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. తల్లిదండ్రులు లేదా సంరక్షకుల్లో ఒకరికి మాత్రమే ఓటు ఉంటుంది. దాంట్లో ప్రిఫరెన్స్ ఒకవేళ ముగ్గురు వచ్చి ఉండొచ్చు మీటింగ్కి, వచ్చినా నో ప్రాబ్లం, వాళ్ళలో తల్లికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, తల్లి ఓటు వేయాలి, లేదా తండ్రి లేదా సంరక్షకులు. ఈ క్రమంలో ఈ ప్రాధాన్యత అనేది ఉంటుంది. వివిధ తరగతుల్లో పిల్లలు కలిగి ఉన్న తల్లిదండ్రులు, సంరక్షకులు ఆయా తరగతులకు సంబంధించిన ఎన్నికల్లో పాల్గొనవచ్చు. అంటే ఒకే తల్లిదండ్రులకి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఒక్కొక్క తరగతిలో ఉన్నారనుకున్నాను. ఆ తరగతికి సంబంధించినటువంటి ప్రతి ఎన్నికలో కూడా ప్రతి చోట వీళ్ళు పోయి ఓటు వేయచ్చు. అంటే ఎవరో ఒకరే వేస్తారు, ప్రతి ఆ తరగతిలో వేస్తారు, ఈ తరగతిలో కూడా ఓటు వేయచ్చు. ఇంకా ప్రతి తరగతి నుండి ముగ్గురు సభ్యులను ఎన్నుకోవాలి. అంటే ఒక్కొక్క క్లాస్ నుంచి ఖచ్చితంగా ముగ్గురు సభ్యుల్ని మనం ఖచ్చితంగా ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఆ ముగ్గురులో ఎవరెవరు ఉండాలనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇది. ఇక్కడ ముఖ్యంగా socially disadvantaged group, socially disadvantaged group అంటే ఏంటి అనేది ఎక్కువ మంది అడుగుతూ ఉంటారు. దీంట్లో ముఖ్యంగా SC, ST, orphan, migrated street children లేదా సిడబ్ల్యూఎస్ఎన్ చిల్డ్రన్ లేదా హెచ్ఐవి అఫెక్టెడ్, హెచ్ఐవి ఇన్ఫెక్టెడ్ చిల్డ్రన్కి సంబంధించినటువంటి పేరెంట్స్ ఎవరైనా ఉంటే వీళ్ళందరినీ కలిపి సోషల్లీ డిసడ్వాంటేజ్డ్ గ్రూప్ అంటారు. ఈ సోషల్లీ డిసడ్వాంటేజ్డ్ గ్రూప్ నుంచి ఒకరిని అంటే ఎస్సీ, ఎస్టీ, అర్ఫన్ వీళ్ళందరినీ ఒక్కొక్కరిని కానీ కాదు, వీరందరిలో కలిసి ఒకరిని, సోషల్లీ డిసడ్వాంటేజ్డ్ గ్రూప్ నుంచి ఒకరిని, ముగ్గురిని ఎన్నుకోవాలంటున్నాం. ప్రతి తరగతికి ఇక్కడ ఏం కన్ఫ్యూజన్ లేదు, కానీ ఈ పదాలు వాడుతూ ఉంటారు. సామాజికంగా వెనుకబడిన తరగతులు అంటుంటారు. ఈ వీరి నుంచి ఒకరిని ఎన్నుకోవాలా, ఎస్సీ ఎస్టీ వీటి నుంచి. ఆ తర్వాత వీకర్ సెక్షన్స్ అని అంటూ ఉంటారు. వీకర్ సెక్షన్స్ నుంచి ఒకరిని ఎన్నుకోవాలా. వీకర్ సెక్షన్స్ అంటే ఎవరు అంటే బీసీస్, మైనార్టీస్, ఈడబ్ల్యూఎస్ఎస్ అంటే ఓసీస్లో కూడా ప్రభుత్వం నిర్ణయించినటువంటి ప్రభుత్వ విధానాల ప్రకారం ఎవరైతే వీక్ అంటే బిలో పావర్టీ లెవెల్కి ఎవరైతే ఉంటారో, ప్రభుత్వం నిర్ణయించిన విధానాల ప్రకారం ఎవరైతే వీకర్ సెక్షన్లో ఉంటారో ఆ ఓసీలను కూడా ఈ వీకర్ సెక్షన్స్కి తీసుకోవచ్చు. బీసీ, మైనార్టీ, ఇక్కడ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అంటారనమాట. వీరినందరినీ లో కలిపి ఒకరిని, అంటే సోషల్లీ డిసడ్వాంటేజ్డ్ గ్రూప్ నుంచి ఒకరిని, వీకర్ సెక్షన్ నుంచి ఒకరిని, ఆ తర్వాత జనరల్ కేటగిరీ అంటే ఇక్కడ ఓసీలు మాత్రం నుంచి ఒకరిని, ఈ ముగ్గురు నుంచి కూడా ఒక్కొక్కరిని తీసుకుంటాం. సోషల్లీ డిసడ్వాంటేజ్డ్ గ్రూప్ నుంచి ఒకరు, వీకర్ సెక్షన్ నుంచి ఒకరు, జనరల్ కేటగిరీ నుంచి ఒకరు. ఇప్పుడు బాగా అర్థమైంది అనుకుంటా. ప్రతి తరగతి నుంచి ముగ్గురు ఉంటారు. ఈ ముగ్గురులో కూడా ఏం కావాలంటే ఖచ్చితంగా ముగ్గురులో ఇద్దరు మహిళలు ఉండాలి. ఈ ముగ్గురు సభ్యుల్లో ప్రతి తరగతి నుంచి వచ్చేటువంటి ముగ్గురు సభ్యుల్లో ఇద్దరు మహిళలు ఖచ్చితంగా ఉండాలి. ఆ తర్వాత తరగతుల వారీగా ఎన్నిక కాబడిన సభ్యులు, ఇప్పుడు అంతా ప్రతి తరగతి నుంచి ఎన్నిక కాబడినటువంటి సభ్యులు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రైమరీ సెక్షన్లో 1 నుంచి 5 తరగతులు ఉన్నాయి. 1వ తరగతి నుంచి ముగ్గురు, 2వ తరగతి నుంచి ముగ్గురు, ఈ విధంగా 5 తరగతులకి 5 3 15 మంది వచ్చి ఉంటారు. ఈ 15 మంది నుంచి చైర్మన్, వైస్ చైర్మన్ని ఎన్నుకోవాలి. ఈ చైర్మన్, వైస్ చైర్మన్ని ఎన్నుకునేటప్పుడు కూడా ఒకటి బాగా గమనించాలి. చైర్మన్ ఎన్నుకున్న తర్వాత చైర్మన్ ఒకవేళ socially disadvantaged group, weaker section నుంచి ఒకరు ఉండాలి. అంటే చైర్మన్ సోషల్లీ డిసడ్వాంటేజ్డ్ గ్రూప్ లేదా వీకర్ సెక్షన్ నుంచి అయితే వైస్ చైర్మన్ని జనరల్గా పెట్టుకోవచ్చు. లేదా చైర్మన్ జనరల్ కేటగిరీకి సంబంధించినటువంటి వ్యక్తి అయితే ఖచ్చితంగా వైస్ చైర్మన్ సోషల్లీ డిసడ్వాంటేజ్డ్ లేదా వీకర్ సెక్షన్ అయ్యి ఉండాలి. లేదా ఇప్పుడు చూడండి, ఎన్నుకున్నాం, వారిలో చైర్మన్ మహిళ అయితే వైస్ చైర్మన్ జెంట్ ఉండొచ్చు, పురుషుడు కావచ్చు. చైర్మన్ పురుషుడు అయితే ఖచ్చితంగా వైస్ చైర్మన్ మహిళ అయ్యి ఉండాలి. ఈ రూల్ ప్రకారం వారిని ఆ ఎన్నుకున్నటువంటి సభ్యుల ద్వారా వీరిని ఎన్నుకోవాలి. దీన్ని కూడా చేతులు ఎత్తే విధానం సేమ్, ఆ తర్వాత నోటితో చెప్పే విధానంలో ఎన్ను. ఎక్స్ అఫిషియో మెంబర్స్ అంటే ఎవరు, ఇది ఎక్కువగా అడుగుతుంటారు. దీనిలో హెడ్ టీచర్ ఎక్స్ అఫిషియో మెంబర్గా ఉంటాడు, ఇతను మెంబర్ కన్వీనర్గా, హెడ్ టీచర్ అంటే హెడ్ మాస్టర్, ప్రిన్సిపాల్, ఈ విధంగా అనమాట. టీచర్ మెంబర్గా ఉంటారు. మెంబర్ కన్వీనర్ వేరు, మెంబర్ వేరు అనమాట. మెంబర్ కన్వీనర్ అధ్యక్షులు, చైర్మన్ ఉంటారు. ఆ తర్వాత మెంబర్ కన్వీనర్గా హెడ్ మాస్టర్ ఉంటారు. ఆ తర్వాత టీచర్ ఒక మెంబర్గా కూడా దాంట్లో ఉంటారు. ఒక టీచర్ని తీసుకోవాలి. దీనిలో హెడ్ టీచర్ మహిళ అయితే టీచర్ పురుషుడై ఉండాలి, హెడ్ టీచర్ పురుషుడైతే టీచర్ మహిళ అయి ఉండాలి. ఒకవేళ మహిళ లేకపోతే ఎలా అనేటువంటి క్వశ్చన్ రావచ్చు. మహిళ లేకపోతే ఉన్న టీచర్నే తీసుకుంటారనమాట. ఆ తర్వాత కార్పొరేటర్, Councillor, ward member. వీరిలో కార్పొరేటర్లో కావచ్చు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పాఠశాలకు సంబంధించి కౌన్సిలరా, కార్పొరేటరా, వార్డ్ మెంబరా ఎవరైతే ఉన్నారో వారిలో ఒకరిని తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత అంగన్వాడీ వర్కర్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఏఎన్ఎం ఫిమేల్ అందుబాటులో ఉంటే వారిని తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ప్రెసిడెంట్ ఆఫ్ మహిళా సమాఖ్య. మహిళా సమాఖ్య అంటే మహిళా గ్రూపుల్లో ఉండేవాళ్ళని కాదు, ఆ ప్రతి మహిళా సంఘానికి కూడా గ్రూపులు ఉంటాయి కదా, ఆ గ్రూప్కి సంబంధించి అధ్యక్షులు ఉంటారు. అధ్యక్షులకు సంబంధించి కూడా అందరికీ సంబంధించి గ్రామంలో ఒక మహిళా సమాఖ్య ప్రెసిడెంట్ కూడా ఉంటారనమాట. అట్లాంటి వాటిని తీసుకోవాలా, లేదంటే మహిళా ఆ గ్రూప్కి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ అయినా అందుబాటులో ఉన్నటువంటి అవసరాన్ని బట్టి తీసుకోవచ్చు. ఎక్స్ అఫిషియో మెంబర్స్ 6 మంది ఉంటారండి, ఖచ్చితంగా వీరిని కూడా తీసుకోవాలి. అక్కడ తరగతుల వారీగా సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ వీరిని కూడా ఎక్స్ అఫిషియో మెంబర్స్ ప్రతి ఒక్కరిని కూడా తీసుకోవాలి. ఇంకా కో ఆప్టెడ్ మెంబర్స్ ఉంటారు, వీరిని ఇద్దరు మాత్రమే తీసుకోవాలి. ఈ ఇద్దరిలో ఎవరంటే ఎడ్యుకేషనిస్ట్ తీసుకోవచ్చు, ఫిలాంథ్రోపిస్ట్. ఎడ్యుకేషనిస్ట్ అంటే బాగా నిపుణుడైనటువంటి ఎవరైనా మనకి సూచనలు సలహాలు ఇచ్చేటువంటి వ్యక్తి పాఠశాలకు సంబంధించి ఉన్నారంటే వారిని కూడా తీసుకోవచ్చు. లేదా ఫిలాంథ్రోపిస్ట్ మన పాఠశాలకు సంబంధించి ఏమైనా డొనేషన్స్ ఇస్తూ మనకి ఉపయోగపడే వాళ్ళు, కాంట్రిబ్యూషన్ చేసే వాళ్ళు ఉన్న వారిని తీసుకోవచ్చు. Office bearers of voluntary organisation, ఏమైనా ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ ఉంటే వారికి సంబంధించినటువంటి ఆఫీస్ బేరర్స్ ఎవరైనా మన ప్రాంతంలో ఉంటే వారిని తీసుకోవచ్చు. లేదా అన్ అల్యూమిని. ఈ అల్యూమిని అంటే ఎవరంటే పూర్వ విద్యార్థి అంటాం. ఆ పూర్వ విద్యార్థులను కూడా కోఆప్టెడ్ మెంబర్స్గా తీసుకోవచ్చు. లేదా సపోర్ట్ ఆఫ్ the school, పూర్వ విద్యార్థుల్లో కొంతమంది పిల్లలు సపోర్ట్గా స్కూల్కి సపోర్ట్గా అప్పుడప్పుడు వచ్చి వెళ్ళడం ఇలా ఉంటారు వారిని. అంటే వీళ్ళందరిలో కలిసి ఇద్దరిని, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కాదు, ఇక్కడ చెప్పినటువంటి మెన్షన్ చేసినటువంటి వారు అందరిలో కలిపి ఇద్దరిని తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత చైర్మన్, వైస్ చైర్మన్ మరియు సభ్యుల ఎన్నిక తర్వాత ప్రమాణ స్వీకారం ఖచ్చితంగా చేయించాలి. ప్రమాణ స్వీకారం చేయించడానికి ప్రతిజ్ఞ కూడా వాట్సాప్లో అందుబాటులో ఉంది, అందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఎన్నిక కాబడిన సభ్యులతో చైర్మన్ అధ్యక్షతన మొదటి సమావేశాన్ని ఖచ్చితంగా నిర్వహించాలి. మినిట్స్ రాసుకోవాలి, సైన్స్ తీసుకోవాలి. ఇదంతా మనందరికీ తెలిసినటువంటి ప్రాసెస్, ఇదంతా చేసుకోవాలి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. Thank you very much.